ఇండియా ఇంగ్లాండ్ మధ్య జరుగుతున్న ఐదు టెస్టుల సిరీస్ను ఇప్పటికే మూడు ఒకటితో గెలుచుకొని ఫుల్ జోష్లో ఉన్న టీమిండియా చివరి టెస్టు మ్యాచ్ కోసం సిద్ధమవుతుంది. సాధారణంగా అయితే టీమిండియా ఇప్పటికే సిరీస్ గెలవడంతో ఈ మ్యాచ్కు అంతగా ప్రాధాన్యత ఉండదు. కానీ వరల్డ్ కప్ ఛాంపియన్షిప్ సైకిల్లో ప్రతి మ్యాచ్ కీలకం కావడంతో ఈ మ్యాచ్ కూడా టీమిండియా తేలిగ్గా తీసుకోవడానికి వీల్లేదు. దీంతో భారత జట్టు కూడా చివరి మ్యాచ్ను ఏమాత్రం తేలిగ్గా తీసుకోకుండా గెలిపే లక్ష్యంగా సిద్ధమవుతుంది. జట్టు మొత్తం ఇప్పటికే ధర్మశాల చేరుకొని ప్రాక్టీస్ మొదలు పెట్టేసింది. అయితే ఈ మ్యాచ్లో తుది జట్టు ఎంపిక టీమిండియాకు కాస్త ఇబ్బందికరంగా మారినట్టు తెలుస్తుంది. తుది జట్టులో ముగ్గురు పేసర్లను ఆడించాలా లేక ముగ్గురు స్పిన్నర్లను ఆడించాలా అనేది విషయంపై టీమిండియా మేనేజ్మెంట్ కాస్త డైలమాలో ఉన్నట్లు సమాచారం. టీమిండియా తుది జట్టులో ఒక మార్పు చేసుకునే అవకాశం ఉంది. ఈ సిరీస్లో ఆడిన మూడు టెస్టుల్లో దారుణంగా విఫలమైన రజత్ పతిదార్ స్థానంలో దేవదత్ పడికల్ను తుది జట్టులోకి తీసుకోవచ్చు. ఇక ఓపెనర్గా రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్ ఆడనున్నారు. వన్డౌన్లో శుభ్మన్ గిల్ బ్యాటింగ్ చేయనున్నాడు. ఇక నాలుగో స్థానంలో దేవదత్ పడికల్ను ఆడించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఐదో స్థానంలో సర్ఫరాజ్ ఖాన్, ఆరో స్థానంలో రవీంద్ర జడేజా, ఏడో స్థానంలో జోరెల్, ఎనిమిదో స్థానంలో అశ్విన్, ఇక ఫాస్ట్ బౌలర్గా జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్, ఇక చివరి స్థానంలో కుల్దీప్ యాదవ్ రానున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.